నమస్తే, welcome to Siti News. నేను ప్రియ. ఇల్లందుకు తొలుత జిఎంగా వచ్చిన కొత్తలో వర్షాకాలంలో కాయగూడెం ఉపరితల గని వర్షపు నీటితో నిండిపోవడం, జేకే ఫైవ్ ఉత్పత్తి లేకుండా అనేక సమస్యలు ఎదురయ్యాయి అని ఇల్లందు సింగరేణి GM జాన్ ఆనంద్ తెలిపారు. అందరి టీం సమిష్టి కృషితో వాటిని అధిగమించి నెంబర్ వన్ స్థానాన్ని సాధించి సుమారు మూడు వందల కోట్ల రూపాయల లాభం సాధించాము అని తెలిపారు. ఈ నెల చివరి నాటికి ఉద్యోగ విరమణ పొందనున్న GM జాన్ ఆనంద్ను అధికారులతో పాటు జర్నలిస్టులు మర్యాదపూర్వకంగా సన్మానించారు.
ఆశించినటువంటి ఆ ఫలాలు అందించడానికి మనం ఏం చేయాలి? ఇవి జనరల్గా ఇటువంటి అకేషన్ల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అందుకని మనం ఆ బ్యాలెన్స్ చూసుకుంటూనే సారు పరిధిలో ఉన్న మన GM గారు ఇప్పటికీ మన ఇల్లు కాదని సత్యం. గతంలో ఏ జనరల్ మేనేజర్ చేయని సాహసాలు సార్ చేశారు. దాన్ని మనందరం అనేక రూపాలలో అభినందించాం. ఉద్యోగ విరమణ చేయబోతున్నారనే వరకు అందరిలో కొంతమేర విషాదం ఉన్నా, ఉద్యోగం అనేది బదిలీలు విరమణలు అనేది ఉద్యోగి జీవితంలో అతి సహజమైన పరిణామం. అయినా కూడా సింగరేణిలో రిటైర్ అయినటువంటి వాళ్ళు అనేక మంది ఇంకా సింగరేణికి అనేక రూపాలలో సింగరేణిని రక్షించుకోవాలి. అందుకోసం మా జర్నలిస్ట్ సోదరులందరూ ఎప్పుడూ కూడా అదే భావంతో ఉన్నారు. ఈ క్రమంలో మీ నుంచి కూడా మాకు సహకారం అవసరం, మా నుంచి మీకు సహకారం అవసరం. మనం ఒక
ఇల్లందు మరియు Tekulapalli print and electronic media ప్రతినిధులు నేటి కార్యక్రమం ముఖ్య శాలువాతో వారిని సత్కరిస్తున్నారు. అదేవిధంగా అదేవిధంగా
ఒక్కసారి చూడండి sir,
print and electronic media ప్రతినిధులు.
ఇది చూడాలి sir.
Thank you sir.
పదవి విరమణ చేయు సందర్భంగా ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం ఒక కలయికకు ఇది నిదర్శనం. అట్లనే సార్ గురించి ఇప్పటివరకు వివరాలు చెప్పడం జరిగింది. చాలా చేశాడు సార్. వాస్తవం చెప్పాలంటే ఆయన పరిధి దాటి కూడా కొంత చేశాడు. కాకపోతే ఒక చిన్న ఉండే, ఎందుకంటే ఈ ఇల్లెందుకు వేరే పేరు లేదు. ఇల్లెందంటే బొగ్గుబాయి, బొగ్గుబాయి అంటే ఇల్లెందు. ఈ ఇల్లెందు పట్టణాన్ని ఈ సింగరేణి మాది, ఈ ఇల్లెందు కూడా మాదే అనే తరహాగా దీన్ని ఇంకా చేయాల్సినంత కొంత ఉండే ఊరి కోసం. ఎందుకంటే కొన్ని ఆర్చీలు పెట్టడం కానీ, అంటే ఇట్లా ఇల్లెందు చూడడం ఒక లుక్, ఇది సింగరేణి, ఈ భూభాగం అంతా సింగరేణి పరిధిలో ఉంది, సింగరేణి ఇక్కడ పుట్టింది కాబట్టి ఆ లుక్ వచ్చేలాగా కొన్ని చేస్తే బాగుండేది ఒక అభిప్రాయం. అట్లనే సార్ దృష్టికి తీసుకురావాల్సిన విషయం ఏంటంటే, ఫ్యూచర్లో మనం ఇక్కడ నుంచి పోతే గుండాల పోవాల్సిందే. గుండాల వాళ్ళు చాలా రోజుల నుంచి ఒక ఓపెన్ జిమ్ అడుగుతున్నారు.
మీకేమైనా ఈ ఉన్న పీరియడ్ కూడా అవస- అవకాశం ఉంటే ఆ ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేస్తే కొంచెం వారు కూడా మా కోసం సింగరేణి ఏదో చేయబోతుంది అనే ఫీలింగ్, ఒక దారి వేసిన వాళ్ళు మీరు అయ్యే అవకాశం ఉంది. అట్లనే ఈ ఇల్లెందు పట్టణంలో వాకింగ్ కోసం ట్రాక్ కానీ, తర్వాత గ్రౌండ్ కానీ, తర్వాత లైటింగ్ కానీ చాలా వరకు మంచిగా ఉన్నాయి, అందరికీ ఉపయోగపడుతున్నాయి, మహిళలకు, పురుషులకు, యువకులకి, అందరికీ. అట్లనే సింగరేణి కార్మికుల కోసం, ఉద్యోగుల కోసం అందరికీ చేసిన కార్యక్రమాలు బాగా కొనియాడదగే విధంగా ఉన్నాయి. మీ పేరు ఎప్పటికీ చిరస్థాయిగా ఇల్లందు ప్రజలు గుర్తు పెట్టుకుంటారని నేను అనుకుంటున్నాను. మీకు భవిష్యత్ కాలంలో కూడా మంచి భవిష్యత్తు ఉండేలాగా మీ యొక్క జీవనం కుటుంబంతో గడవాలని మీకు మా వైపు నుంచి అందిన సాయం చిన్నదై ఉండొచ్చు, కానీ మేము ఇంతకంటే ఎక్కువ మీకేం చేయలేము. కాబట్టి మా యొక్క సంపూర్ణ మద్దతు మీకు ఉండాలని, మా వైపు నుంచి ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటే కూడా మీరు పెద్ద హృదయంతో అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మీకు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Anand గారు ఉన్నప్పటి నుంచి మన ప్రెస్ క్లబ్ అభివృద్ధి కోసం కొంత తోడ్పాటు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మేము కొన్ని మరమ్మతుల కోసం మీకు అప్లికేషన్ పెట్టాము, అది ఇంతవరకు రాలేదు సార్. అది కొంచెం చూడండి. మీ హయాంలో ఇల్లందులో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా నూతన ప్రాజెక్టుకి ఆ, అనుమతులు రావడం చాలా ఆనందకరం. అదేవిధంగా మీరు ఈ నెలలో పదవి విరమణ పొందుతున్నట్టు తెలిసింది. నా విధంగా దానికి ఒక గిఫ్ట్గా మాకు జర్నలిస్టులకి జేకేలోని హోటల్స్ కానీ ఎక్కడైనా హోటల్స్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని ప్రెస్ క్లబ్ నుంచి కోరుతున్నాను. Thank you all.
న్యాయం అనేది అంటే వ్యవస్థలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది. దా- దాంట్లో భాగంగానే ఈరోజు మీడియా ఇది కీ రోల్. ఎందుకంటే జనాలకి చాలా ఫాస్ట్గా, చాలా ఎర్లీగా, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో పోయే జడ్జిమెంట్ అంటే వెళ్ళేది ఈరోజు అంటే ఓన్లీ మీడియా. మనం కోర్టు కేసులు చూస్తున్నాం, పోలీస్ చాలా టైం పడుతుంది మనకి రిజల్ట్ రావాలంటే, చాలా టైం పడుతుంది, అంటే రాదు. ఒక కోర్టు కేసు కావాలంటే ఫైవ్ ఇయర్స్ పడవచ్చు, టెన్ ఇయర్స్ పడవచ్చు, ట్వంటీ ఇయర్స్ పడవచ్చు. కానీ జనాలకి అర్థమయ్యే విధంగా పోవాలంటే మీడియా కావాలి. అది గ్రేట్ అచీవ్మెంట్, గ్రేట్ లీడర్షిప్. అది అదొకటి. At the same time awards, safety awards కావచ్చు, ఆ, మనం చెప్పినట్టు environment national award in world, అంటే ఇండియాలో ఒక ప్రెస్టేజ్ అవార్డు వచ్చింది మనకి, జిఎం గారు తీసుకోండి. అది ఒక good achievement from Yellandu area. అదేవిధంగా న్యూ పర్మిషన్స్ పర్మిషన్స్ రావాలన్నా సరే న్యూస్ అనేవి పాజిటివ్ రాయబట్టే ఈరోజు కొత్త ఓసీకి పర్మిషన్స్ ఈజీగా వచ్చింది. ఎప్పుడు కూడా నెగిటివ్ చేసుకుంటూ గిల్లి గజ్జాలు పెట్టుకుంటూ నెగిటివ్ చేస్తూ నెగిటివ్ రాస్తే ఏమయ్యేదంటే మనకి వచ్చే వాళ్ళు కూడా ఆగిపోయేవాళ్ళు. సో దీంట్లో ఒక మీడియా యొక్క media and print and press వాళ్ళ మీడియా వాళ్ళ యొక్క ఏమంటే ఆలోచన శక్తి అనొచ్చు, వాళ్ళ యొక్క అంటే వాళ్ళ వాళ్ళ ఇల్లందు ఏరియా డెవలప్మెంట్ చేయాలని ఒక మంచి ఒపీనియన్తో అన్ని విధాలుగా సింగరేణికి తోడ్పడుతూ మంచిగా మా సపోర్ట్ చేశారు. చేయడం వల్ల ఈరోజు సింగరేణి కొత్త మైన్ కూడా, ఎందుకంటే ఇప్పటిదాకా అయితే రెండు ఓపెన్ కాస్ట్ మైన్ ఉన్నాయి. ఒక ఓపెన్ కాస్ట్ మైన్ క్లోజింగ్ దగ్గరకు వచ్చేసింది, ఆల్మోస్ట్ అది అయిపోయింది. కానీ కొత్త మైన్ వస్తుందో రాదో అని అనుకుంటున్నామాట. నేను ఇల్లందు ఏరియా రెండు వేల ఎయిటీన్లో వచ్చిన జేకేఓసీకి దాదాపు దాదాపు చాలా మంది జిఎంలు, లక్ష్మీనారాయణ జిఎం గారు కావచ్చు, సత్యనారాయణ సార్ కావచ్చు, సురేష్ సార్ కావచ్చు, సుబ్బారావు సార్ కావచ్చు, అందరూ వచ్చిపోయారు. అప్పటికి నడుస్తూనే ఉంది. లాస్ట్ టైము పబ్లిక్ హియరింగ్ అయింది, దా మన ఎవరు ఒక జిఎం గారు ఉన్నప్పుడు. తర్వాత సార్ వచ్చినాక కొత్త మైన్కి మెయిన్ కాంటాక్ట్ అంటే ఫారెస్ట్ క్లియరెన్స్, అది క్లియర్.
యాక్చువల్లీ ఈ కార్యక్రమం ఎందుకు పెట్టినా అంటే, మీరు నాకు మాకు మేనేజ్మెంట్కి ఈ పదిహేడు నెలలుకి మీరు ఇచ్చే కోఆపరేషన్కి మీరు ఇచ్చినందుకు నేను మీతోని ఒక సమావేశం పెట్టి మీతో మాట్లాడాలి. అదేవిధంగా నా బ్యాటన్ నేను వేరేటోళ్ళకి నవంబర్ ముప్పై తారీఖు హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. కాబట్టి ఇదే కోఆపరేషన్తోని మీరు సహకరించాలి. మళ్ళీ అదేవిధంగా నా రిటైర్మెంట్ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడే నా నా రిటైర్మెంట్ ఇక్కడే అవుతుంది. చాలా సంతోషంగా హ్యాపీగా రిటైర్ అవుతున్నా. నేను ట్రివేండ్రంలో సెటిల్ అవుతున్నా. నవంబర్ ముప్పై తారీఖున నేను వెళ్ళిపోతున్నా, లేకపోతే పొద్దున్న ఫ్లైట్లో వెళ్ళిపోతున్నా. సో మీ అందరి ముందు మీ మీతో మాట్లాడలేకపోయినా ఈ సమావేశంతో మీరిచ్చే కోఆపరేషన్, మీరిచ్చే సహకారం మీ అందరితోని నేను నా నా ఎక్స్పీరియన్స్ మీతో మా మాట్లాడడం జరుగుతుంది. నా స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు నేను జేకే ఫైవ్ మూతపడ్డది, ట్రాన్స్ఫర్ కూడా ఆర్డర్స్ వచ్చినాయి. నా మా ముందు పేపర్ వచ్చింది, ఆపరేటర్స్ సంతకం, డీజీఎం పర్సన్ గారు వచ్చింది ఆర్డర్, పైనుండి ఆదేశాలు వచ్చినాయి అందరినీ తీసేయమని. నాకు నేను మళ్ళీ కేఓసీలో నీళ్ళు ఉన్నాయి, అక్కడ ప్రొడక్షన్ లేదు. నాకు అసలు ఎందుకు వచ్చినా అని కొద్దిగా బాధాకర విషయం ఉండే. రెండు నెలల వరకు ప్రొడక్షన్ రాదు, వర్షాకాలం మొత్తం కింద మొత్తం బొగ్గు అంతా నేను బొగ్గు మన ఓఎస్సి మొత్తం వాటర్ నిండిపోయింది. జేకే ఫైవ్ ఏమో మూతపడ్డది. సో మళ్ళీ ప్లాన్ చేసి మైన్ అధికారులతోని ప్లాన్ చేసి పైకి కూడా మాట్లాడి నేను ఇక్కడ జేకే ఫైవ్లో బొగ్గు మనం మేమందరం కలిసి పోయి జేకే ఫైవ్లో బొగ్గు తీస్తామని సహకారంతో వాళ్ళ టీం వర్క్తోని ఆ బొగ్గు కూడా ఇంకా తీస్తూనే ఉన్నాం. మూడు వందల కోట్లు కూడా లాభం వచ్చింది పోయిన సంవత్సరం వాళ్ళ టీం వర్క్తోని. ప్లస్ ఇంకా ప్రాజెక్ట్ రిలే ప్రాజెక్ట్ వచ్చేంత వరకు కూడా ఆ ప్రాజెక్టు నడుస్తూనే ఉంటుంది. సో ఎవరిని ట్రాన్స్ఫర్ చేయకుండా కూడా ఇంకా నలభై మందిని, సుమారు నలభై మందిని కూడా ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి ఇంకా మ్యాన్ పవర్ కూడా పెంచడం జరిగింది.
అదేవిధంగా కేఓసీలో కూడా మళ్ళీ మళ్ళీ రెండు నెలల తర్వాత మళ్ళీ పుంజుకొని ఇప్పుడు కూడా పోయిన సంవత్సరం కూడా నంబర్ వన్లో సింగరేణిలో ఉండడం కాక ఇప్పుడు కూడా నంబర్ వన్లో కూడా నంబర్ నంబర్ వన్లో సాధించి జేకేఓసి కొత్త ప్రాజెక్ట్ కూడా టార్గెట్ ఇచ్చినా కూడా ఆ టార్గెట్తో పాటు మనం నంబర్ వన్లో ఉన్న ఆ బొగ్గు కూడా తీసి నంబర్ వన్లో ఉండి ఆ టీం వర్క్ అందరికీ కూడా నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా డ్యూటీలో ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే నేను డ్యాన్స్ అంటే పిల్లలతోనే డ్యాన్స్, నేను చిన్న పిల్లల్లాగా అయిపోతా. మళ్ళీ నెక్స్ట్ మూమెంట్ డ్యూటీకి వస్తే డ్యూటీ లాగానే చేయాలి. అదేవిధంగా ప్రొడక్షన్తో పాటు మీరు అన్నట్టు రోజు మూడు మూడు కోట్ల లాభం తీసుకుని రావడం జరిగింది. సుమారు తొమ్మిది వందల కోట్లు మనకు లాభం వచ్చింది మన ఎల్లందు ఏరియాకి. ఈ సంవత్సరం కూడా అదే లాభంతో వస్తుందని నేను మీ అందరికీ సభాముఖంగా చెప్తున్నాను. Not only production productive ప్రాఫిట్స్లో కూడా తీసుకుని రావాలి. ఒక జనరల్ మేనేజర్ బొగ్గు ఉత్పత్తితో పాటు లాభం కూడా తీసుకుని రావాల్సింది బాధ్యత ఒక జనరల్ మేనేజర్ ఉంది. ఆ పోయినసారి నెంబర్ వన్ కాదు, ఈసారి కూడా మనం నెంబర్ వన్లో ఉన్నామని మీ అందరు ముఖంగా సభాముఖంగా చెప్తున్నాను. అదే మా కంటిన్యూ అవుతుందని మా టీం మీద నాకు నమ్మకం ఉన్నది. అదేవిధంగా స్టార్టింగ్లో జేకే ఫైవ్ గ్రౌండ్ ఓన్లీ నేను వాకింగ్ ట్రాక్ చేద్దామని నా మనసులో ఉండే వాస్తవంగా, కానీ వాళ్ళ వాకర్స్ అండ్ వాకర్స్ చెప్పడం జరిగింది, సార్ మీరు ఇంత చేసిన శుభం. వాళ్ళ స్పిరిట్ మొత్తం ఎల్లందు మొత్తానికి వ్యాపించింది. అరే ఆ స్పిరిట్ నన్ను ఇంకా పని చేయాలని అనిపించింది. అరే ఓన్లీ ఇంత చిన్నదానికే వాళ్ళు ఇట్లా అన్నారని నేను లైటింగ్ కూడా చేయడం, వా వాళ్ళు ఇచ్చే మోటివేషన్ నన్ను మోటివేట్ చేసింది. వాస్తవం చెప్తున్నాను, వాళ్ళు ఇచ్చే మోటివేషన్, మీరు ఇచ్చే ఇది ప్రెస్, ప్రజాశక్తి, చాలామంది చెప్ పేరు పేరు చెప్పదు, మంచిగా రాసిన ఇది నాకు అది ఇన్స్పైర్ అయింది, నాకు నాకు ఇన్స్పైర్ అయింది, నేను ఇంకా చేయాలనిపించింది. సో లైటింగ్ చేయడం జరిగింది, వాకింగ్ ట్రాక్ అంటే నేను యాజ్ అ స్పోర్ట్స్ మ్యాన్ కాదు, యాజ్ అ జనరల్ మేనేజర్ కూడా ఏం చేయాలి, బాత్రూమ్స్ కట్టి ఇవ్వడం జరిగింది, బాస్కెట్ బాల్ కోర్టుకు ఫెన్సింగ్ వేయడం జరిగింది, లైటింగ్ చేయడం జరిగింది, గార్డెనింగ్ చేయడం జరిగింది, టేబుల్స్ వేయడం జరుగుతుంది. ఇంకా స్టేజ్ కూడా. అదేవిధంగా ఇక్కడ ఉన్న క్లబ్ ఇక్కడ ఉన్న క్లబ్ కూడా స్టార్టింగ్లో ఇది లేకుండే దాన్ని మొత్తం రెనోవేట్ చేయడం జరిగింది. ఇది ఒకటి. ఇక్కడ ఒక షటిల్ కోర్ట్ కూడా చేయడం జరిగింది, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ షటిల్ కోర్ట్ కూడా చేయడం జరిగింది. ఇవాళ రేపు అది ఇనాగ్రేషన్ కూడా రెడీ అయి ఉన్నది.